మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
బ్రహ్మాండమట ఉదాస దాసని షడ్డర్సతి నివ నిమిత్తమాన్ మంజాలాత్మనివేచన బ్రహ్మశ్రీ భక్తోపచార శక్తోపచార పూజాంచ కరిష్యం. శాంతి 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 భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరనిధయ నమః, శ్రీకృష్ణాయ నమః. శాంతి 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 భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ మహారుద్రంతకార వారిణ్యే నమః. గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విష్ణురాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం నిముతాయ నమః. ఓం దిముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతనే నమః. ఓం సుప్రదీపాయ. ఓం లంబకర్ణాయ నమః. ఓం హస్తగ్రీవాయ నమః. మహోదారాయ నమః. ఓం మహాదత్కారవారిణే నమః. ఓం మహావీరాయ నమః. ఓం మాంత్రికృతే నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం ప్రథమధ్యాయ నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం విష్ణుకరే నమః. ఓం విష్ణుఆంత్రే నమః. ఓం విష్ణునేత్రే నమః. ఓం విరాటపతే నమః. ఓం శ్రీపతే నమః. ఓం శృంగారిణ్యే నమః. ఓం ఆవిశ్వవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణ్యే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోదితాయ నమః. ఓం భావతాత్వికారవారిణ్యే నమః. ఓం పురాణ పురుషోత్తమాయ నమః. ఓం పురుషేశాయ నమః. ఓం పుష్కరోగవారిణ్యే నమః. ఓం నవదుత్కారవారిణ్యే నమః. అగ్రగామ్యాయ నమః. అగ్రపూజ్యాయ నమః. అగ్రగామినే నమః. మాంత్రికృతే నమః. చామికరపదాయ నమః. ఓం సర్వేశ్వర్యాయ నమః. ఓం సర్వరోగవారిణ్యాయ నమః. ఓం సర్వకర్రే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధి ప్రదాంతకారవారిణ్యే నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం పంచహస్తాయ నమః. పార్వతీనందనాయ నమః. ఓం ప్రభువే నమః. ఓం కుమారగురువే నమః. వక్షరభ్యాయ నమః. ఓం కుంజరాయ వంజనాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. కరుణా కటాక్షసిద్ధిరస్తు, ఆరోగ్య ప్రాప్తిరస్తు, మనశ్శాంతి ప్రాప్తిరస్తు, వ్యాపారాభివృద్ధిరస్తు, వ్యవసాయాభివృద్ధిరస్తు, వివాహాది ప్రాప్తిరస్తు, సకల ఐశ్వర్య విద్యా ప్రాప్తిరస్తు, ఉద్యోగ ప్రాప్తిరస్తు, సంతాన ప్రాప్తిరస్తు, భక్తోపచార శక్తోపచార పూజాంచ కరిష్యం. శాంతి శాంతి శాంతి.
Welcome to Proddatur. నేను మీ సురేష్. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. కడప జిల్లా ప్రొద్దుటూరులోని స్థానిక తాళ్ళమాపుర గ్రామం ముందు ఉన్నాము. ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటంటే, ప్రతి ఒక్కరికి వినాయక చవితి అంటే, విఘ్నేశ్వరుడు అంటే చాలా ఇష్టం. ఏదైనా ఒక పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నప్పుడు ఫస్ట్ వినాయకుడి తర్వాతే వేరే దేవుడి దర్శనం అని ప్రతి దేవాలయంలో ఉంటది. మన చరిత్ర కూడా అదే చెబుతుంది. ఇప్పటికీ మనం కూడా అదే పాటిస్తున్నాం. ఏదైతే ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నామో, వినాయక చవితి అనగానే వీధికి ఒక విగ్రహం పెడుతున్నారు. వీధికి ఒక విగ్రహం పెట్టడం మంచిదే. చాలా మందికి దేవుడి మీద అభిమానం ఉంటది, దేవుడు అంటే ఇష్టం ఉంటది. కానీ పర్యావరణానికి సంబంధించినటువంటి, పర్యావరణానికి ముప్పు ఏర్పడే విధంగా ఈ మధ్య కాలంలో పిఓపి విగ్రహాలు చాలా మంది వాడుతున్న విషయం మనకు విదితమే. కానీ ఈరోజు మనం తాళ్ళమాపుర గ్రామానికి ఎందుకు వచ్చామంటే, ఇక్కడ తాళ్ళమాపురం యూత్ చూస్తే దాదాపు ఒక 70 మంది యూత్ ఉన్నారు. మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళని చూస్తున్నాము. ఇక్కడ ఏదైతే మనం చూస్తున్నామో తాళ్ళమాపురానికి సంబంధించిన మహిళలు కూడా చాలా మంది ఉన్నారు. మేము పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా మా పండుగను మేము జరుపుకుంటాము అన్న విధంగా ఈ రెండో సంవత్సరము మట్టి వినాయక విగ్రహాన్ని తాళ్ళమాపురం యూత్ తయారు చేశారు. ఆ విగ్రహాన్ని కూడా మనం పక్కన విజువల్స్ లో చూస్తున్నాము. పోయిన సంవత్సరము కాణిపాకంలో కొలువైనటువంటి వరసిద్ధి వినాయక విగ్రహాన్ని, మట్టి విగ్రహాన్ని మేము చేశాము. ఈసారి అభయ వినాయక విగ్రహాన్ని మేము చేశామని ఈ ఇక్కడ ఉన్నటువంటి తాళ్ళమాపురం యూత్ చెప్తున్నారు. వారి మాటల్లో ఈ విగ్రహాన్ని ఎవరు చేశారు, ఈ విగ్రహానికి మీరు ఈ మట్టి విగ్రహాలని ఎందుకు ఆలోచన చేశారు అన్న మాటని కనుక్కుందాం. ఇక్కడ తాళ్ళమాపురం గ్రామంలో ఏదైతే మనం అభయ వినాయక స్వామిని చూస్తున్నామో, అభయ వినాయక విగ్రహము మట్టి విగ్రహం చేశారు. ఆ మట్టి విగ్రహం చేసిన వారిలో కీలకుడు ఈయన సుబ్బరాయుడు. ఈయన మన దగ్గర ఉన్నారు. సుబ్బరాయుడు అన్న, నమస్తే.
నమస్తే.
అన్న, మట్టి వినాయక విగ్రహాన్ని మీరు చేశారని తాళ్ళమాపురం యూత్ చెప్తుంది. మట్టి వినాయక విగ్రహాన్ని చేయడానికి గల కారణం ఏమి? మీరు కళాకారుల, మీరు చేయడంలో ఎన్ని రోజులు పట్టింది? మీ యూత్ నుంచి మీకు ఎటువంటి సహాయ సహకారాలు అందినాయి అన్న విషయాన్ని తెలియజేయండి అన్న.
పూర్వము మేము 30 సంవత్సరముల కిందట ఏదో ఇట్లనే పిల్లలు అనుకొని టౌన్ నుంచి తెచ్చే ప్యారీ బొమ్మల్ని ఇష్టపడలేము మా వాళ్ళు. అప్పుడు గ్రామంలో అంతా ఒక చోట విగ్రహాన్ని పెట్టేవాళ్ళం వెంకటేశ్వర దేవాలయం నుంచి. కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతకాలంలో అది పెట్టలేకపోయినాం. మళ్ళా తర్వాత యూత్ మా ఊర్లో, మా సందులో, మా ఇంట్లో అనే పద్ధతిలో పోయినారు. అక్కడి నుంచి క్యాన్సిల్ అయిపోయింది. ఇంక మనం మట్టి విగ్రహం చేయడం లే, ఏదో ఉత్సాహంగా చేసుకుంటాను మేము అప్పుడు. ఇప్పుడు ప్రస్తుతంగా మా యూత్ ఇక్కడ ఉండే మా పిల్లలు వీళ్ళంతా యూత్ అంతా కలిసి అప్పుడు చేస్తున్నారు కదా మీరు, ఇప్పుడు ఎట్లా అని అడిగినారు. అడిగితే చేయడం మరి మీ సహకారం ఉండాలి మాకు అని చెప్పినాం. వీళ్ళందరూ సహకారంతో ఇలా నేడు కాణిపాక వినాయకం ఏం చేసినాను, మంచిగా బాగా వచ్చింది. ఈరోజు అభయ వినాయకుని చేసినాము. వీళ్ళందరి తోడ్పాటు ఉండబట్టి తొందరగా చేసుకున్నాము మేము. 10 రోజులు టైం, మామూలుగా చేస్తే 5-6 రోజులు చేసేసుకుంటాము అందరము. అండ్ అయితే మా వ్యవసాయ పనులు అనుగుణంగా గ్రామంలో మేము మళ్ళీ దాని కొలతలు రోజు 2-3 గంటలు కేటాయించుకొని కొద్ది కొద్దిగా చేసుకుంటూ వచ్చాము. అలా విగ్రహాన్ని నీట్గా తెచ్చుకున్నాము. దీనికి కొంచెం చిన్న సహకారం ఇచ్చాడు ఇంకొక ఆయన, ఆయన ఊరు వాసు అని ఆయన. ఏమంటే ఆయన ఫేస్ను కొంచెంగా బాగా బ్యూటిఫుల్గా ఉండేట్టుగా మట్టితో అయినా ప్యారిస్ బొమ్మను తలపించాలా అనే ఉద్దేశంతో ఆయన కొంత టైం ఇచ్చినాము. ఆయన కరెక్ట్గా చేసినారు. ఎందుకంటే చూసేదానికి మట్టి అంటే ఇట్లా ఉబ్బులు ఉబ్బులు అది ఇది వస్తుంది, దాన్ని కవరప్ చేసినాడు ఆయన. ఆయనకు thanks చెప్పాలి అందరం, మేమందరం కూడా. తర్వాత ఈ అనేక పత్రికలతో ఆయనకు ముందు పూజ పత్రికలు సమర్పించాలా. శాస్త్రం ప్రకారం మేము 22 పత్రికలు 2 రోజులు టైం పట్టింది మాకు. మా గ్రామంలో, మా విలేజ్లో, గ్రామాలలో దొరికే పత్రి కొత్తదేం కాదు, అది మనకే తెలుసు, మన దగ్గరే ఉంటాయి, అయితే తెలియదు, సంస్కృతంలో ఉంటాయి. అది తెలుగులో తీసుకొని వచ్చి దాన్ని వెతికేదానికి 2 రోజులు టైం పట్టింది. సక్రమంగా దాన్ని వినియోగించినాము. శాస్త్రంగా జరపాలనేది ముఖ్య పాయింట్. ఈ ఎన్డీఏ గవర్నమెంట్ మట్టి విగ్రహాలను ఎక్కువ ప్రోత్సహించండి, మన వల్ల మన పర్యావరణాన్ని కాపాడుకుందాము, మన ఆరోగ్యాలు కాపాడుకుందాము, ఇతర జీవుల ఆరోగ్యాలను కాపాడదాము అని ఒక పిలుపునిచ్చింది. ముఖ్యంగా మా పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఆదేశానుసారం నిరుడు ఆ వినాయకం చేసినాము. వరసిద్ధి ఈ ఏడు అభయ వినాయకం చేసినాము. సుఖంగా శుభంగా ఉంది. నెక్స్ట్ సంవత్సరం కూడా, ఇంకా కావాలంటే గ్రామంలో కానీ ఎవరైనా ప్రోత్సహిస్తే ఇంకా కొంత టైం ముందు తీసుకొని చేసేస్తాం.
విన్నాం కదా సుబ్బరాయుడు అన్న మాటలలో మనము ఏదైతే అభయ వినాయక స్వామి విగ్రహాన్ని మట్టితో చేశాము. మా పవన్ కళ్యాణ్ ఎవరైతే డిప్యూటీ సీఎం ఉన్నారో డిప్యూటీ సీఎం గారి పిలుపు మేరకు పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతోనే మేము మట్టి విగ్రహం చేశాము. దాదాపు 10 రోజులు పట్టింది. 22 గడ్డి పరకలు ఏదైతే దేవుడికి 22 గడ్డి పరకలతో పత్రి 22 రకాల సంబంధించినటువంటి పత్రితో మేము శాస్త్రబద్ధంగా పూజలు నిర్వహించాము. ఆ పత్రి కోసమే 2 రోజులు మాకు సమయం పట్టింది అని అంటున్నారు. ఇక్కడ మనతో ఉన్నారు మంచి శివకుమార్. ఈయన మాటల్లో మట్టి విగ్రహానికి చేయవలసిన కారణం ఏమిటి అన్న విషయాన్ని కనుక్కుందాం.
అందరికీ నమస్తే అండి. నా పేరు మంచి శివకుమార్, తాళ్లమాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. ఇక్కడ మా గ్రామంలో మట్టి విగ్రహం అనేది ఈ ముందు మేము చిన్నప్పటి నుంచే మా మామగారు అయినటువంటి కొరపాటి సుబ్బరాయుడు గారు చేస్తూ ఉండేది, మా జ్ఞాపకార్థంగా ఉండేది. ఇక్కడ మట్టి విగ్రహాన్ని ప్రోత్సహించడానికి కారణం ఏంటంటే, బేసిక్గా ఇక్కడ ఉన్న అంతా మేము వ్యవసాయదారులము. ఈ వ్యవసాయాన్ని ఇప్పుడు ఆ పొల్యూట్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వేయడం వలన, అది ఎలాగో ఇక్కడ మాకు కేసీ కెనాల్లో ఇక్కడంతా వేయడం వలన మా ఆ నీళ్ళన్నీ మా వ్యవసాయ భూములలోకి వచ్చి అంటే కొంచెం పొల్యూటెడ్ అవుతుందనే ఉద్దేశంతో ఖచ్చితంగా మట్టి విగ్రహాన్ని చేయాలనే దృఢ సంకల్పంతో మన కొరపాటి సుబ్బరాయుడు మామ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న యువకులంతా ప్రోత్సాహంతో త్వరితగతిన కొంచెం పూర్తిగా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామంలో నెక్స్ట్ రేపటి సంవత్సరంలో ఎవరైనా మట్టి బొమ్మలు కావాలని ఆశ కావాలని ప్రోత్సాహంగా ఉత్సాహంగా ఎవరైనా వస్తే వారికి సహాయ సహకారాలు అందించడానికి తాళ్లమాపురం యువత ఎప్పుడు ముందుంది. కేవలం ఈ మట్టి విగ్రహం చేయడానికి మేము వ్యవసాయ ఇక్కడ ఉన్న వ్యవసాయం అంతా కాబట్టి వ్యవసాయ భూములన్నీ పాడవకుండా ఉండడానికి మాత్రమే మేము ఇంకా ముందుకు వెళ్ళాలనే ఆలోచనతోనే మేము ఈ ఆలోచన చేయడం జరిగింది.
ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి యువత ఎంత బిజీగా ఉన్నారంటే ఒక 15 సెకండ్లు వచ్చే రీలు చూడడానికి కూడా సమయం లేకుండా స్క్రోల్ చేసే పరిస్థితిలో యువత ఉంది. అటువంటి పరిస్థితుల్లో 10 రోజులు శ్రమించి ఈ యువత ఎవరైతే మనం వెనుకలు చూస్తున్నామో ఈ తాళ్లమాపురం యువత అందరూ కలిసి స్వామివారంటే ఒక భక్తి ఉండడం వల్ల ఈ సుబ్బరాయుడు అనే వ్యక్తికి సహకరించి మేము పర్యావరణం రక్షించేందుకు ఖచ్చితంగా మట్టి విగ్రహం చేసుకుందాము అనే ఉద్దేశంతో చేసుకొని ఈరోజు రెండవ రోజు వినాయక చవితి. ఈ సందర్భంగా ఈ తాళ్లమాపురం యువత మిగతా యువతకు ఇచ్చేటువంటి సందేశాన్ని వినయ్ గారి మాటల్లో మనం విందాం.
నా పేరు వినయ్ కుమార్. నేను విన్నది, నేను ఎప్పుడో చిన్నప్పుడు, అంటే నాకు గుర్తులేదు, అప్పట్లో మట్టి విగ్రహాలు చేసేవాళ్ళని చెప్పేవారు. కానీ తర్వాత మళ్ళీ మట్టి విగ్రహాన్ని పెడదామనే ఆలోచనతో మా కమిటీ మెంబర్స్ అనుకున్నాము. అందువల్ల మేము మా పెదనాన్న అయినటువంటి కొరపాటి సుబ్రాయుడిని అడిగాము. ఆయన తప్పకుండా చేపిస్తానని చెప్పాడు. అయితే మా అందరి సహకారంతో ఈయన చేపించాడు. ఈ ఉద్దేశం ఏంటంటే తర్వాత తరాలకు ఆరోగ్యకరమైన సమాజాన్ని ఇవ్వడమే ముఖ్య ఉద్దేశంగా మేము భావించి ఈ మట్టి విగ్రహాలను ప్రోత్సహిస్తున్నాము. సమాజంలో అందరూ పిఓపి విగ్రహాలు మాకు గొప్పగా ఉండాలి, పెద్దగా ఉండాలనేసి గొప్ప గొప్పగా పెట్టుకుంటుంటారు పిఓపి విగ్రహాలు. దానివల్ల ఎంతో నష్టం జరుగుతుంది పర్యావరణానికి. దాన్ని అరికట్టి మట్టి విగ్రహాలను ప్రోత్సహించాలని ఉద్దేశంతో మేము ఈ మట్టి విగ్రహాన్ని పెట్టి తెలియజేస్తున్నాము అందరికీ.
నా పేరు పవన్ కుమార్.
మేము రెండు సంవత్సరాలుగా ఇప్పుడు మట్టి వినాయకుడిని చేసి ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఇలాగే మున్ముందు కూడా మట్టి విగ్రహాలతో మాత్రమే మేము మండపాన్ని చేసి పూజలు చేస్తామని చెప్తున్నాము. నా కోరిక ఏంటంటే, ఇప్పుడు ఏదో ప్రిస్టేజ్ పోయి వీధికి ఒక వినాయకుడిని పెడతారు. మామూలుగా ఇంట్లో పూజ చేసుకునే వినాయకుడిని తెచ్చి వీధిలో పెట్టి పూజలు చేసింది ఎందుకంటే అందరు పల్లెటూరులో కానీ పట్టణాల్లో కానీ అందరు ఐకమత్యంగా ఉండి కలిసికట్టు ఏదైనా పండగలు కానీ ప్రతి ఒక్కటి చేసుకోవాలని దీన్ని మొదలు పెట్టడం జరిగింది పూర్వం. కాకపోతే ఇప్పుడు ప్రిస్టేజ్కి పోయి ప్రతి ఒక్కరు సందుకొక వినాయకుడిని సందుకొక వినాయకుడిని పెడుతున్నారు. అది నచ్చలేదు. నా కోరిక ఏంటంటే మా తాళ్లమాపురం మొత్తం కలిసి ఒకే చోట పెట్టి వినాయకుడిని పండగ చేయాలని నేను అనుకుంటున్నా. ఫ్యూచర్లో జరుగుతుందో లేదో నాకైతే తెలియదు, అట్లా జరిగితే బాగుంటుందని నేను అనుకుంటున్నా. నేను విన్న కథల ప్రకారం వినాయకుడిని నిమజ్జనం చేసేది ఎందుకంటే, మనం మట్టి వినాయకుడిని చేసి పూజలు చేసిన ఆ వినాయకుడిని తీసుకెళ్ళి ఏట్లో అట్లా నీళ్ళలో నిమజ్జనం చేస్తాం కదా, ఆ నీళ్లు మన పంట పొలాలకు వచ్చి పంటలు బాగా ఏ రోగాలు లేకుండా బాగా పెరిగి అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని నిమజ్జనం చేస్తారని నేను విన్నా. అది ఇప్పుడు ఏమైందంటే పిఓపి బొమ్మలు వచ్చి ఆ నీళ్ళలో వేయడం వల్ల అవి కలుషితమై పైర్లు కలుషితమై దానికి మందులు కొట్టి అది తిని మనం కూడా కలుషితం అయిపోతాం. భూమి మన ఒక్కందే కాదు, ఇంకా తర్వాత తరాలు కూడా చాలా ఉంటాయి. కాబట్టి ఎంత మనం వీలైతే అంత కాలుష్యాన్ని తగ్గించి తర్వాత తరానికి మనం పుట్టినప్పుడు ఎలా ఉందో భూమి అలాగే వాళ్ళకు కూడా మన భూమిని తర్వాత తరాలకు ఇవ్వాలని నా కోరిక.
ఇదండి విన్నాం కదా మనము. దైవభక్తే కాదు దేశభక్తి కూడా ముఖ్యమే. కేవలం దైవభక్తి ఉంటే చాలదు, దైవాన్ని మనసులో ఉంచుకొని దేశం కోసం ఎప్పుడైతే పాటు పడతామో అప్పుడే సమాజం బాగుంటుందని పవన్ మాటల్లో మనం విన్నాము. అది వినడమే కాదు, మనం ఇక్కడ ఏదైతే చూస్తున్నామో అందరూ వినాయక విగ్రహాన్ని పోస్టర్ రూపంలో పెడితే ఇక్కడ ఇద్దరు దేశభక్తులకు సంబంధించిన ఒక మట్టి వినాయక విగ్రహాన్ని శివాజీ మట్టి వినాయక విగ్రహాన్ని ప్రోత్సహిద్దామని శివాజీ విగ్రహాన్ని, ఇక్కడ ఒక దేశభక్తుడి విగ్రహాన్ని వీళ్ళు పెట్టడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే తాళ్లమాపురం యూత్ కి చాలా ఓపిక, దైవభక్తితో పాటు దేశభక్తి ఉంది అన్న విషయాన్ని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ మహేష్ తో సురేష్.
అందరికీ నమస్కారం. నా పేరు విజయలక్ష్మి. నేను తాళ్లమాపురం యూత్లో ఒక మహిళని. మా వాళ్ళు అంటే మా యువత అంతా కలిసి ప్రస్తుతం ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నారంటే పర్యావరణాన్ని రక్షిద్దామనేసి ఇంతమంది చూస్తున్నారు కదా, ఇంతమంది ఇటు మహిళలు కానీ అటు యువత కానీ ఇంకా పెద్దవాళ్ళు కానీ మా పెద్దవాళ్ళు కానీ అందరూ చాలా ప్రోత్సాహంగా మట్టి వినాయకుడిని చేయాలి, ఆ విధంగా మట్టి వినాయకుడిని చేసి మనం అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉండాలి అనేసి అనుకుంటున్నారు. ఇది అందరూ అందరూ పాటించాలని కూడా మేము సవినయంగా అందరికీ తెలియజేస్తున్నాము. ఈ కాలము చాలా మంది వీధి వీధిన వినాయకులను పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఏంటంటే మట్టి వినాయకుడిని పెట్టడం అనేది మా యువత నిజంగా చాలా స్ఫూర్తిదాయకంగా ఉంది. ఇంకా ఏమంటున్నానంటే మట్టి వినాయకుడినే పెట్టాలి ఫ్యూచర్లో, ఇంకా కెమికల్స్ ఏమి యూజ్ చేయకుండా మట్టి వినాయకుడినే పెట్టాలని రాబోయే తరానికి కూడా అటు స్కూల్స్లో కానీ యువతకి చిన్నపిల్లల దగ్గర నుంచి అందరికీ తెలియజేయాలనేసి ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మీర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.